జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఆంగ్ల నూతన సంవత్సరం అయిన 2025లో ఏ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి తులారాశి. జ్యోతిష్యం ప్రకారం తులారాశికి శుక్రుడు అధిపతిగా ఉంటాడు. నూతన ఆంగ్ల సంవత్సరంలో తులారాశి వారికి మెరుగైన ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో వీరికి కెరీర్ పరంగా అద్భుతంగా ఉంటుంది. శని శుభస్థానంలో సంచారం చేయడం వల్ల పోటీ రంగాల్లో మంచి విజయం సాధిస్తారు. అదేవిధంగా గురుడి ప్రభావంతో గొప్పవారితో పరిచయాలు పెరుగుతాయి. సామాజిక స్థితి పెరుగుతుంది. ముఖ్యమైన పనుల్లో జాప్యం జరిగినప్పటికీ దీర్ఘకాలిక విజయాలను పొందే అవకాశం ఉంది. ఆర్థిక పరంగా కొన్ని సవాళ్లు ఉండవచ్చు. వ్యూహాత్మకంగా వ్యవహరించి అధిగమిస్తారు. పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ జీవితంలో ఆనందం ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఏర్పడే అవకాశం ఉన్నందున ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఈ తులారాశి వారు పాటించాల్సిన పరిహారాలు: శని ధ్యానం, గురు ధ్యానం చేయడం, దక్షిణామూర్తి స్తోత్రం పారాయణం చేయడం, శివాభిషేకం ఉత్తమం.